ఆర్థెడ్ ఒకానల్కి ఎత్తుకెళ్లిన వాళ్ళు ఇమ్హోటెప్ ని మళ్లీ ప్రాణంతో తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారని, వాళ్ళతో ఇంకో లేడీ ఉందని, తనకి క్షుద్ర మంత్రాల రహస్యాలు తెలుసని చెప్తాడు. అందుకే కంకణం కొరకు వెతుకుతున్నారని చెప్తాడు. ఒకానల్ కొడుకు పెట్టుకున్న కంకణాన్ని అందరికీ చూపిస్తాడు. అతడు జిజాలో పిరమిడ్ ని ఇంకో టెంపుల్ ని చూశానని చెప్తాడు. ఆర్థెడ్ అప్పుడు ఆ కంకణం పెట్టుకున్న ఏడు రోజుల్లో స్కార్పియన్ కింగ్ తిరిగి వస్తాడని, అతనిని చంపకపోతే అనుబిస్ సైన్యం మళ్లీ బ్రతికొస్తాడని, ప్రపంచాన్ని నాశనం చేస్తాడని చెప్తాడు. స్కార్పియన్ కింగ్ ని ఎవరు చంపుతారో అతడే అనుబిస్ సైన్యాన్ని అదుపు చేయగలరని, ప్రపంచాన్ని శాసించగలరని చెప్తాడు. అందుకే వేరే టీం వాళ్ళు ఇమ్హోటెప్ ని బ్రతికించి కంకణం సహాయంతో స్కార్పియన్ కింగ్ ని తిరిగి రప్పించి చంపేసి వాళ్ళ సైన్యాన్ని అదుపు చేసి ప్రపంచాన్ని రూల్ చేస్తున్నారని చెప్తాడు. ఒకానల్ అండ్ ఆర్థెడ్ ఎవలిన్ ఉన్న ప్లేస్ కి మ్యూజియం కి వెళ్తారు. బుక్ ఆఫ్ డెడ్ సహాయంతో వాళ్ళు ఇమ్హోటెప్ కి ప్రాణం వచ్చేలా చేస్తారు. వాళ్ళు బాక్స్ కూడా ఓపెన్ చేస్తారు. కానీ అందులో విగ్రహం చూసి షాక్ అవుతారు. వాళ్ళు ఎవలిన్ చంపడానికి ప్రయత్నిస్తుంటే ఒకానల్ వచ్చి రక్షిస్తాడు. మొత్తానికి వాళ్ళు ఎలాగోలా అక్కడి నుంచి తప్పించుకుంటారు. కానీ ఒకానల్ కొడుకు అలెక్సాని తీసుకెళ్తారు. మమ్మీ అండ్ అనక్సునామున ఆమ్ షేర్ కి వెళ్తుంటారు ట్రైన్ లో. అలాగే ముగ్గురు వ్యక్తులు శాపగ్రస్తమైన కూజాలో ఉండే బాక్స్ ని తీసుకొస్తారు. వారికి అసలు విషయం తెలియక ఆ బాక్స్ ని ఎవరు తెరుస్తారో వారిని మమ్మీ చంపేసి పీల్చి పిప్పి చేస్తుంది. ఎలాగోలా అనక్సునామున ఆ పెట్టె వాళ్ళతో తెరిపిస్తుంది. ఆ ముగ్గురిని చంపేసి మమ్మీ మానవ రూపంలోకి వస్తుంది.
మూవీ నేమ్ తెలిస్తే కామెంట్ చేయండి. పార్ట్ ఫోర్ కోసం Subscribe చేసుకోండి.